Welcome to Metro Udayam News. Khajaguda engineering staff college of ఇండియాలో చీఫ్ ఫైనాన్స్ ఎస్ లక్ష్మీకాంతరావు జన్మదినం పురస్కరించుకుని కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు వారి ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. మరియు డైరెక్టర్ రామేశ్వరరావు మాట్లాడుతూ, ఎప్పుడైనా జన్మదినం జరుపుకునే అప్పుడు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని మరియు భావితరాలకు పనికొచ్చే విధంగా మొక్కలు నాటాలని సూచించారు. వారి ఆజ్ఞ ప్రకారంగా మొక్కలు నాటిన లక్ష్మీకాంతరావు ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నవారు director doctor G Rameswararao, deputy chief doctor Rajarao, garden incharge T Ellaiah. ఈ డైరెక్టర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరూ కళాశాల వివిధ డిపార్ట్మెంట్ హెడ్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వీట్ తినిపించాలని, పూల బొకే అందించుకుంటూ ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని కళాశాల ఎయిడ్స్ డైరెక్టర్తో పాటుగా హాజరై ఈ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. తర్వాత కళాశాలలో పనిచేయుచున్న వారందరికీ స్వీట్లు పంపిణీ చేశారు లక్ష్మీకాంతరావు. ఈ శుభాకాంక్షలు తెలియజేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.